తోడైయుండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినాన్ని మనం చదువుకున్న వాక్య భాగం ఈ హోషేయ గ్రంథము 6వ అధ్యాయంలో రెండు పర్యాయములు ఈ మాట మనం చూస్తున్నాం. యెహోవాను గుర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి. జ్ఞానము అని అంటే ఏంటి అనేది మనం ఈ యోబు గ్రంథము 28 అధ్యాయముని ఉత్తర పత్రికలుగా చదివినప్పుడు దానిలో మీరు చాలా వరకు గమనించి ఉంటారు. ఇక్కడ యెహోవాను గూర్చిన జ్ఞానము, మనుషులు భూ సంబంధమైన జ్ఞానాన్ని వెతుకుతారు అనేది మనం ఆ యొక్క యోబు గ్రంథం 28 అధ్యాయంలో మనం చదవగా విన్నాం. ఇక్కడ హోషేయ చెప్తున్న మాట యెహోవాను గూర్చిన జ్ఞానం అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వచ్చే జ్ఞానం ఎలా ఉంటుంది, భూ సంబంధమైన జ్ఞానం ఎలా ఉంటుంది. ఈరోజు ఈ రెండు విషయాల గురించి ఆ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలని నేను ఆశపడుతున్నాను. మనం చదివిన ఒకసారి యోబు గ్రంథంలోనికి వెళ్దాం. ఉత్తర పత్రికలుగా చదువుకున్నాం కదా. దేవుడు మానవుడికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మానవుడు ఏమి సంపాదిస్తాడు, ఏమి లోకములో తన జ్ఞానంతో తను కనుగొనగలుగుతాడు అనే విషయాలు యోబు గారు రాస్తున్నారు. ఆ రోజుల్లో మరి ఈ రోజులకి ఆ రోజులకి చాలా తేడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు బాగా టెక్నాలజీ పెరిగిన రోజులు, జ్ఞానము మనుషులు చాలా సంపాదించుకున్న రోజులు. ఆ రోజుల్లో ఉన్న జ్ఞానము, ఆ రోజుల్లోనూ జ్ఞానం ఉన్నది. ఆ రోజుల్లోనూ చాలా పెద్ద అంటే జ్ఞానాత్ములు చాలా గొప్ప గొప్ప విషయాలు వ్రాసిన వారు ఉన్నారు, కనిపెట్టిన వారు ఉన్నారు. కానీ మనము ఇప్పుడు చదువుకున్న ఈ యొక్క భాగములో నేను కొన్ని మాటలు అక్కడక్కడ మీకు చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. అంటే జ్ఞానం అనే మాట మీద ఈరోజు మనం ధ్యానిస్తున్నాం కనుక జ్ఞానము, మానవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క జ్ఞానం కదా, రెండు మాటలు. ఒకటి యెహోవా వల్ల జ్ఞానము, ఒకటి మన పుస్తకాలు చదివి ఈ లోకములో సంపాదించుకున్న జ్ఞానం. ఈ రెండు జ్ఞానాల్ని ఒకసారి మన ముందు ఉంచి జ్ఞానము కొరకు మనం ప్రయాసపడినప్పుడు ఆ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది అని మనం వెళితే అవి ఏం సమాధానం చెప్తున్నాయి అని యోబు గారు రాస్తున్నారు అనమాట. రెండో వచనం చదువుతున్నాం చూడండి. ఇనుమును మంటిలో నుండి తీయుదురు, రాళ్ళు కరిగించి రాగి తీయుదురు. ఇది ఐరన్ ఓర్, మట్టిలోంచి ఇనాన్ని తీస్తున్నారు.
ఇనుమున్న మా నాన్న బిజినెస్ అదే, ఇనుమున్న మట్టి, ఇది దీన్ని ఏమంటారంటే ముడి సరుకు అంటారు. డైరెక్ట్గా ఇనుము రాదు, దానిలోంచి ఇనుము తీస్తారు. అంటే ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం దేవుడు పరిశుద్ధాత్మతో నింపబడిన దైవజనుడైన యోబుకి దేవుడు తెలియజేసిన సంగతులు ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. రాళ్ళు కరిగించి రాగి తీయుదురు. రాగి ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనకి సహజంగా ఇవి ఎక్కువ మనకు తెలియదు. ఏదో రాగి బిందెలు కొనుక్కుంటున్నాం, ఇత్తడి బిందెలు కొనుక్కుంటున్నాం, బంగారం కొనుక్కుంటున్నాం, వెండి కొనుక్కుంటున్నాం, ఇవన్నీ కొనుక్కుంటున్నాం. కానీ ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మనకి పూర్తిగా తెలియదు. కానీ దైవ గ్రంథంలోనే దాని గురించిన సంగతులు ఎంతో దేవుడు పరిశుద్ధాత్మతో నింపబడిన దైవజనం ద్వారా రాయించి ఉంచారు. మనుషులు చీకటికి అంతము కలుగ చేయుదురు. కరెంటు, మరి కరెంట్ వస్తేనే కదా చీకటి పోయి ఇప్పుడు మనకు వెలుగొచ్చింది. అంటే అప్పుడే దేవుడు చెప్తున్నాడు, మనుషులకి దేవుడు జ్ఞానాన్ని ఇచ్చి ఆ జ్ఞానం ద్వారా మానవుడు ఈ లోకములో దేవునిలో ఎలాగూ ఆ దేవుని ప్రేమను లేదా దేవుని యొక్క జ్ఞానాన్ని కనుక్కోవాలి అనే విషయాన్ని చెప్తున్నాడు అనమాట. గాఢాంధకారంలోనూ మరణాంధకారంలోనూ ఉండు రత్నములు వెతుకుచు వారు భూమి అంతం వరకు సంచరించుదురు. సముద్రం లోపలకు వెళ్తేనే కానీ విలువైన రత్నాలు దొరకవు కదండి. రత్నాలు ఎక్కడ దొరుకుతాయండి? సముద్రం అడుగుభాగంలోకి వెళ్ళాలి, ముత్యాలు రత్నాలు దొరికే స్థలం. తర్వాత 4వ వచనం, జనులు తిరుగుచు స్థలములకు చాలా దిగువగా మనుషులు సొరంగములు త్రవ్వుదురు. సొరంగములు ఇప్పుడు మనం ఇజ్రాయేల్కి పాలస్తీనాకి జరిగే యుద్ధంలో చూస్తున్నాం. సొరంగాలు, అండర్ గ్రౌండ్స్. అక్కడ చాలా పెద్ద పెద్ద ఇల్లు, పెద్ద పట్టణాలు కట్టేశారు అండర్ గ్రౌండ్లో. దాంట్లో ఒక పెద్ద రాజ్యాన్ని పాలన చేస్తున్నారు. ఇవి మానవుడు సంపాదిస్తాడు, ఇవి మానవుడు కనుగొంటాడు అన్న సంగతి దేవుడు ముందుగానే ఆ విషయాన్ని వ్రాశారు. నా జనులు తిరుగుచూ స్థలములకు చాలా దిగువగా మనుషులు సొరంగములు త్రవ్వుదురు. వారు పై సంచరించి వారి చేత మరువబడుదురు. పైన ఉన్న వాళ్ళకి లోన ఉన్న వాళ్ళ సంగతి ఏంటి తెలియదు కనుక మరువబడుదురు. ఆ తర్వాత అచ్చట వారు మానవులకు దూరముగా నుండి ఇటు అటు అల్లాడుచుందురు. భూమి నుండి ఆహారము పుట్టును, దాని లోపలి భాగము అగ్నిమయమైనట్లుండును. ఇప్పుడు భూమి లోపల ఏముందండి? అగ్ని పర్వతాలు ఉన్నాయి. సముద్రం లోపల అగ్ని పర్వతాలు ఉన్నాయి ఉండును. దాని రాళ్ళు నీలరత్నములకు స్థానము, దానిలో సువర్ణమయమైన రాళ్ళు ఉన్నాయి. ఇవి బంగారపు గనులు. సువర్ణం అంటే బంగారం. బంగారం బంగారంలో దొరకదు. బంగారపు రాళ్ళు తీసుకుని వచ్చి దాన్ని బంగారం తయారు చేస్తారు. ఇదంతా దేవుడు ఎక్కడ దాచి ఉంచాడండి? భూమి లోపల మానవుని కొరకు దాచి ఉంచాడు.
నేను 9వ వచనం, 8వ వచనం చదువుతున్నాను. గర్వము గల క్రూర జంతువులు దాన్ని త్రొక్కలేదు, సింహము ఆ మార్గంలో నడవలేదు. మనుషులు స్ఫటికము వంటి బండను పట్టుకొందురు, పర్వతములను వారి కుదుళ్ళు సైతముగా బోలదోయదు. పాలరాత్రి స్ఫటికం లాంటి అంటే ఏంటి? పాలరాయి. ఇప్పుడు మనకి పాలరాళ్ళు వేసుకుంటాం కదండి, తెల్లటి స్టోన్స్. ఇవి రావాలంటే ఏం చేయాలి మానవుడు? బాంబులు పెట్టి వాటిని కుదుళ్ళలోంచి ఆ పర్వతాల్ని పగలగొట్టి దానిలోంచి ఆ రాళ్ళు తీసుకొచ్చి దాన్ని పాలిష్ పెట్టి మన యొక్క ఇళ్లలో అలంకరిస్తున్నారు. ఇంకా కొంచెం కింద చదువుతున్నాను చూడండి, 10వ వచనం. వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువును చూచును, నీళ్లు ఒడిగిలిపోకుండా వారు జలధారలకు గట్టు కట్టుదురు. ఈ డ్యామ్స్ అంటే నీళ్ళన్నీ వెళ్ళిపోయి సముద్రంలో కలిసిపోకుండా ఏం చేస్తున్నారండి? డ్యామ్స్ కట్టున్నారు. 12వ వచనం దగ్గరకు వస్తున్నాను. మరుగైన వస్తువులు వారు వెలుగులోనికి తెప్పించుదురు. పురావస్తు వస్తువులు, మరుగైన వస్తువులు అంటే ఏంటంటే భూమిలో ఉన్న వాటిని తీసి పైకి తీస్తున్నారు పురావస్తు వస్తువులు. ఇప్పుడు మన పాటలోకి వస్తున్నాం, 12వ వచనంలో. అయితే జ్ఞానం ఎక్కడ దొరుకును? ఇప్పుడు ఇవన్నీ మానవుడు తన తెలివితో తన జ్ఞానంతో ఇవన్నీ సంపాదిస్తున్నాడు, భూమిలో ఉన్న వాటన్నింటినీ పైకి తీస్తున్నాడు. ఇప్పుడు జ్ఞానం ఎక్కడ దొరుకును అని అంటే ఇప్పుడు జ్ఞానాన్ని వెతుకుతున్నాడు మానవుడు. ఏ జ్ఞానాన్ని? యెహోవా. ఇప్పుడు మన యొక్క సబ్జెక్ట్ ఏంటని చెప్పానండి, యెహోవాను గూర్చిన జ్ఞానం. ఇది మానవుడు తన జ్ఞానంతో సంపాదించింది ఇదంతా మనం చదువుకున్నదంతా. ఇప్పుడు జ్ఞానము ఎక్కడ దొరుకును, ఏ జ్ఞానము అని మనం ఆలోచన చేసినప్పుడు ఈ జ్ఞానము లోకములో సంపాదించే దాన్ని సంపాదించుకున్న జ్ఞానం అంతా లోకంలో ఉన్న దాన్ని పోగు చేసుకోవడం కొరకు, లోకంలో సుఖభోగాలు కలిగి ఉండడం కొరకు. కానీ మనం కన్ను మూసిన తర్వాత వెళ్ళే ఒక స్థలం ఉన్నది. ఆ జ్ఞానం కోసం యోబు గారు ఆ జ్ఞానం గురించి ఆలోచన చేస్తూ ఎక్కడికి వెళ్ళారంట, మనం 13వ చూద్దాం. నరులు దాని విలువను ఎరుగరు, ప్రాణులున్న దేశంలో అది దొరకదు. ఏది దొరకదు? ప్రాణులున్న ఏ జ్ఞానం దొరకదండి? యెహోవా యందు భయభక్తులు ఉండే జ్ఞానము ప్రాణులున్న దేశంలో దొరకదు. అగాధము అది నాలో లేదనను. అగాధం దగ్గరికి వెళ్తే అది అంటదంటండి, ఈ జ్ఞానము నాలో లేదన్ను. సముద్రం దగ్గరికి వెళ్తే సముద్రం అంటుందంట, అది నా యొద్ద లేదన్ను. సువర్ణము దానికి సాటి కాదు. జ్ఞానానికి బంగారం ఏమాత్రము సాటి కాదు. దాని విలువ కొరకై వెండి తోచరాదు. ఒక వెండి దానికి ఆ జ్ఞానానికి ఏమాత్రము విలువ లేదు. అది ఓపీరు బంగారములకైనను విలువ గల గోమేధములకైనను నీలములకైనను కొనబడ్డది కాదు. అంటే ఈ ఎంత విలువైనవైనా జ్ఞానం దగ్గర ఇవన్నీ ఏంటంటండి తెగదుబ్బే.
ఈ విలువైనవన్నీ జ్ఞానం దగ్గర ఎందుకు పనికిరావు. 17వ వచనం, సువర్ణమైనను స్ఫటికమైనను దానితో సాటి కావు. ప్రశస్తమైన బంగారు నగలకు ప్రతిగా అది ఇయ్యబడదు. పగడముల పేరు ముత్యముల పేరు దాని ఎదుట ఎత్తనే కూడదు. జ్ఞాన సంపాద్యము కెంపుల కన్నా కొరదగినది. కూషి దేశపు పుష్యరాగము దానితో సాటి కాదు. శుద్ధ సువర్ణము కొనబడ్డది కాదు. అట్లయినా జ్ఞానము ఎక్కడి నుండి వచ్చును? వివేచన దొరుకు స్థలం ఎక్కడున్నది? అది సజీవుల అందరికీ కన్నులకు మరుగైనది. సజీవులున్న దేశంలో అది లేదు, సజీవులందరికీ అది మరుగై ఉన్నది. ముగింపులో చెప్తున్నాడండి 28వ వచనం, అందరం కలిపి చదువుదాం. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడుచుటయే వివేచననియు ఆయన నరులకు సెలవిచ్చెను. ఇదండి, యెహోవా యందు భయభక్తులు కలుగుటయే జ్ఞానమనియు దుష్టత్వమును విడుచుటయే వివేచన. ఈ జ్ఞాన వివేచనల అనేది మన జీవితంలో మనం కలిగి ఉండాలి అని అంటే ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 6వ వచనం చూద్దాం.
ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను. వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము.
ఇది ఏంటి మనకి జ్ఞానం అంటే, ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని, మనం ఇందాకే చదువుకున్నాం, యెహోవా యందు భయభక్తులు కలుగుటయే జ్ఞానమునకు మూలం.
అదే అనుసరింపవలెను. జ్ఞానమునకు మూలము.
కనుక ఈ కట్టడలు ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, ఆయన విధులు, ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరించి, గైకొనడం అంటే ఏంటండి? గైకొనడం అంటే వినడం. గైకొనడం అంటే ఏంటండి? వినడం. అనుసరించడం అంటే నడవడం. వినాలి, విన్నట్లుగా నడవాలి. ఇప్పుడు వారు వినుట మట్టుకు నిత్యము వినుచుందురు కానీ వారు గ్రహింపనే గ్రహింపరు. ఎందుకు గ్రహించడం లేదు? యెహోవా యందలి జ్ఞానము లేదు కనుక. యెహోవా యందలి భయభక్తులు కలిగిన జ్ఞానము లేని కారణాన్ని బట్టి వారు వింటున్నారు, కానీ వారు గ్రహించలేని వారుగా ఉన్నారు అనే విషయాన్ని మనము గమనిద్దాం. గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి విను జనుల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేచన. మీరు వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనములు గల జనమని చెప్పుకొందురు. ఇదండి జ్ఞానము వివేచన అంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానములకు మూలం, చెడుతనం విడిచుటయే వివేచన. ఇప్పుడు జనులు అంటే యెహోవాయందు భయభక్తులు కలిగిన జనులు దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకున్నప్పుడు ఆ జ్ఞానం యొక్క వివేచన ఏంటో అర్థమవుతుంది.
మనం దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 20 వచనాన్ని చూడగలిగితే అక్కడ ఒక మాట ఉంటుంది చూడండి. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఈ భూ సంబంధమైన వారికి ఏం జ్ఞానం తక్కువ అండి? ఎందుకనంటే జ్ఞానులందరినీ పిలిచి రాజుగారి యొక్క ఆహారము, రాజుగారు త్రాగే పానీయం ఇచ్చి వారిని పోషించమని రాజాజ్ఞ. కానీ వీళ్ళ నలుగురు ఏమంటారనంటే రాజుగారు త్రాగే
భోజనము పానము.
భోజనము పానము మాకొద్దు, మేమేం తింటాము? కాయధాన్యాలే తింటాము, మంచినీళ్ళే త్రాగుతాం, ద్రాక్ష రసం వద్దు, ఇవన్నీ భోజనాలు మాకొద్దు. ఎందుకు వారు వద్దన్నారు? మన దానియేలు గ్రంథాన్ని చెప్పినప్పుడు మీరు అందరూ వినుంటారు. ఎందుకు వద్దన్నారంటే వారు దేవుని కొరకు ప్రతిష్ఠించుకున్నారు, వారు దేవుని కొరకు నజీరు చేయబడ్డారు. అందుకనే వారు దేవుని పిల్లలుగా అన్యరాజు అపవిత్రమైన జంతువులు ఏమైనా తింటే అది తిని మనం అపవిత్రం అవుతాం కనుక మాకు అదొద్దు. వారు దేవుని జ్ఞానం కొరకు, దేవుని కట్టడల కొరకు, దేవుని యొక్క ఆజ్ఞల కొరకు ఆసక్తి కలిగిన వారు కనుక, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలని ఆశ కలిగిన వారు కనుక భూ సంబంధమైన సుఖభోగాలు, భూ సంబంధమైన ఆ సంతోషాలు, భూ సంబంధమైన రుచులు అవి అక్కర్లేదు అని అనుకున్నారు. వీళ్ళని అంటాడు, ఈ మిగిలిన వాళ్ళందరూ చాలా బలంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, మీరు చూస్తేనేమో బక్క చిలుచుంటే రేపొద్దున్న నన్ను రాజు నా ఉద్యోగం వడదీస్తాడు, లేదా నాకు అపాయం వస్తుంది అని అంటే, అలా అయితే ఒక్క 10 దినాలు మమ్మల్ని పరీక్షించండి, తర్వాత వాళ్ళకంటే కనుక మేము బలహీనంగా ఉంటే మీరు చెప్పినట్లుగానే చేద్దరు కానీ అని అంటారు. అప్పుడు వీళ్ళు రాజు దగ్గరకు వచ్చిన తర్వాత 10 దినాలు అయిన తర్వాత వీళ్ళు బాగానే ఉన్నారు అందరికంటే. సరే కంటిన్యూ చేశాడు. ఆ రాజుగారి దగ్గరకు వచ్చిన తర్వాత రాజు ఒక మాట చెప్తుండే వీళ్ళని చూసి 20 వచ్చిన చదువుతున్నా చూడండి. రాజు వీరి వద్ద విచారణ చేయగా జ్ఞాన వివేకముల సంబంధమైన ప్రతి విషయంలో వీరు తమ రాజ్యమంతట నుండి శకునగాండ్ర కంటేను గాడి విద్య గల వారందరికంటేను 10 అంతలు శ్రేష్ఠులని తెలియబడెను. ఎందుకండి ఈ దానియేలుకి ఇంత జ్ఞానం వచ్చింది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నారు కనుక జ్ఞాన వివేకము గల ఆత్మ దేవుడి వారికి అనుగ్రహించాడు. భూ సంబంధమైన ఆహారాన్ని బట్టి, భూ సంబంధమైన జ్ఞానాన్ని బట్టి, భూ సంబంధమైన దాన్ని బట్టి రాలా ఇది. యెహోవా యందు కలిగిన జ్ఞానం వారు కలుగున్నారు కనుక దేవుడు వారిని దేవుని యొక్క ఆత్మతో నింపి ఆ రాజుకి వచ్చిన కలభావాన్ని కూడా చెప్పగలిగే జ్ఞానాన్ని దేవుడు దానియేలుకి ఇచ్చాడు. కనుక దేవుని యొక్క జ్ఞానం వేరు, మానవుని యొక్క జ్ఞానము వేరు. ఇప్పుడు మన పాఠంలోకి వద్దాం.
హోషేయ గ్రంథంలోకి వద్దామండి. మరియు యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చెను, ఆయనే మనను స్వస్థపరచును. కనుక పడగొట్టువాడు ఆయనే, లేవనెత్తివాడు ఆయనే, గాయపరచువాడు ఆయనే, బాగు చేయువాడు ఆయనే. ఎందుకు ఆయన తన ప్రజలను శిక్షించాడు, ఎందుకు తిరిగి మరలా వారిని బాగు చేశాడు అని అంటే, ఇప్పుడు మన పిల్లల్ని ఎందుకు కొడతాం మనం? సరదా కొడతామా కదండి? ఒకటి, వాళ్ళు తప్పు చేసినప్పుడు కొడతాం. రెండు, వాళ్ళ క్రమశిక్షణలో చదువుకుని ఉన్నతమైన స్థాయిలో ఉండాలని వాళ్ళు శిక్షిస్తాం, కానీ వాళ్ళ మీద ద్వేషంతో కాదు. అందుకే ఆయన కూడా తను ప్రేమించే వారిని గద్దించి శిక్షించి, అంటే తను ప్రేమించిన వాళ్ళ జోలికి ఆయన వెళ్ళరు. మనము సరైన మార్గం, ఇప్పుడు మన పిల్లల్ని మనం గద్దిస్తాం, మన పిల్లల్ని కొడతాం, కానీ ఊరోళ్ళ పిల్లల్ని మనం కొట్టాం. ఎందుకంటే వాళ్ళు ఎలా అయితే మనకెందుకు, అలా ఊరుకుంటారేంటి? మన పిల్లలు బాగుపడాలి, మన పిల్లలు విద్యావంతులు కావాలి, మన పిల్లలు బుద్ధిమంతులుగా ఉండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగోవాలి అని మనం వాళ్ళు గద్దిస్తాం, వాళ్ళు మనం ఖండిస్తాం, వాళ్ళు మనం కొడతాం. ఎందుకంటే వాళ్ళు సరి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మనం వాళ్ళని ప్రేమిస్తున్నాం. బెత్తం వాడిని తండ్రి తన కుమారుడికి విరోధి అంటాడు. కనుక ఈ శిక్షణ అనే మేత పెట్టి రక్షణలోకి నడిపించడానికి ఆయన మనలను సరిచేయును, స్వస్థపరచును. ఆయనే మనను స్వస్థపరచును, ఆయన మనను కొట్టెను, ఆయనే మనను బాగు చేయును. తండ్రి కొడతాడు, తండ్రి తిరిగి మరలా బాగు చేస్తాడు. అలాగే ఆయన మనను శిక్షించిన తిరిగి మరలా బాగు చేయువాడు. రెండవ వచనం, 2 దినములైన తరువాత ఆయన మనను బ్రతికించెను, మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనను స్థిరపరచును. ఇదండి స్థిరపరచును. భక్తిలో స్థిరంగా ఉండాలండి, ప్రార్థనలో స్థిరంగా ఉండాలండి, మన విశ్వాసంలో స్థిరంగా ఉండాలండి. మనము స్థిరంగా లేకపోతే మన విశ్వాసము, ఇప్పుడు ఫోటో తీసే ఫోటోగ్రాఫర్ ఉంటాడు, అమ్మ కదలొద్దు కదలొద్దు అంటాడు. కదిలితే ఏమవుతుంది? ఫోటో సరిగ్గా రాదు. కదులుతున్న నీళ్ళ మీద మనం ఫోటో తీసామనుకోండి, అది సరిగ్గా వస్తుందా? రాదు. అది స్థిరంగా ఉంటేనే బాగా వస్తుంది. మన జీవితం కూడా దేవుళ్ళో స్థిరంగా ఉండాలి, కదిలే వారంగా ఉండకూడదు, అటో గంత ఇటో గంత వేయకూడదు. అలా ఉంటే మన భక్తి ఏమాత్రము దేవుని ముందు అందముగా ఉండదు, స్థిరముగా ఉండదు, అది ఆశీర్వాదకరంగా ఉండదు. కనుక స్థిరంగా ఉండాలండి. మన భక్తి ఎలా ఉండాలనంటే, ఒక పిల్లర్ ఉంది, వరద వచ్చింది, గాలి వచ్చింది, కానీ అది పడుతుందా?
ఎందుకు? అది సిమెంట్ తోటి పోత పోస్తే గట్టిగా ఉంది. అదే గుంజ పోతేమనుకోండి, యేసుప్రభు చెప్పారు కదా, ఇసుక మీద కట్టిన ఇల్లు, బండ మీద కట్టిన ఇల్లు. బండ మీద కట్టిన ఇల్లు ఏమవుతుంది? వరద రావడంతోనే, వర్షం రావడంతోనే బండ మీద కట్టింది ఆ ఇల్లు అలాగే ఉంటుంది, ఇది వస్తుంది వెళ్ళిపోతుంది. కానీ ఇసుక మీద కట్టిన ఇల్లు ఏమవుతుందండి? మరి దాని ఆనవాలు ఉండదు. మన భక్తి అలా ఉండకూడదు. స్థిరంగా లేని భక్తి ఇలాగే ఉంటుంది. ఏదో అలవాటు భక్తి, ఆచారం భక్తి, అవసరత భక్తి, అప్పుడప్పుడు చేసే భక్తి. ఈ భక్తి స్థిరమైన భక్తి కాదు. నీ భక్తి శ్రమలోనూ అలాగే ఉండాలి, కలిమిలోనూ అలాగే ఉండాలి, లేమిలోనూ అలాగే ఉండాలి, వ్యాధిలోనూ అలాగే ఉండాలి, సంతోషంలోనూ అలాగే ఉండాలి. ఆనపకాయ బజారులో పెట్టినప్పుడు ఇంట్లో వాడికి వచ్చినా, బయట వాడికి వచ్చినా, కొనేవాడికి వచ్చినా, కొన్నవాడికి వచ్చినా లేతగానే ఉండాలి. మన జీవితం ఎవరు చదివినా సరే అది దేవునికి మహిమకరముగా, మన జీవితము మన సాక్ష్యము అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. అది యెహోవా వలన వచ్చే జ్ఞానం. ఆ జ్ఞానము మనను సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. ఆ జ్ఞానము మనల్ని దిద్దుతుంది. ఆ జ్ఞానం మనల్ని సరిచేస్తుంది. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనం, అక్కడ కూడా ఇదే మాట రాస్తాడు భక్తుడైన సొలొమోను మహారాజు గారు రాస్తారు. ఆయన అసలు ఆ సామెతల గ్రంథం అంతా భక్తే. సామెతల గ్రంథం అంతా దేని గురించి రాస్తాడండి ఆయన? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటను బట్టి నా కుమారుడా అని మొదలు పెడతాడు ప్రతిదిని. 9వ వచనం చదవమ్మా.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము,
జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే
ఆ పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివి.
దేవుని గూర్చిన తెలివి వివేచనకు ఆధారము.
ఇదండి పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివి. లోక సంబంధమైన తెలివేరు, దేవుని గురించిన తెలివేరు. లోక సంబంధమైన జ్ఞానం వేరు, దేవుని గురించిన జ్ఞానం వేరు. మనకి లోక సంబంధమైన జ్ఞానం చాలా ఉంది, కానీ యెహోవాను గురించిన జ్ఞానం లేదు. మోషే గారు కూడా, మోషే రా నిన్ను ఐగుప్తు దేశానికి పంపిస్తాను, నా ప్రజల్ని విడిపించి తీసుకొద్దు అంటే మోషే ఏమంటాడంటే, చాలామంది మోషే నత్తుడని చెప్తారండి. సకల విద్యా ప్రవీణుడని రాస్తాడండి పౌలు గారు. సకల విద్య ఏమంటే నత్తుడికి అన్ని విషయాలు ప్రవీణుడు అవుతాడండి. రాజు ఇంట్లో రాజకుమారుడిగా పెరిగాడు ఆయన. ఈయనకి ఎందుకు చెప్తున్నాడు అంటే ధర్మశాస్త్రం అంటే తెలియదు దీనికి. ఏం తెలుసండి? రాజ సంబంధమైన జ్ఞానం అంతా ఉన్నది.
భూ సంబంధమైనంత జ్ఞానం అంతా ఉన్నది, కానీ ఏ జ్ఞానం లేదు? యెహోవాను గురించిన జ్ఞానం లేదు. ఎందుకంటే ఆయన పెరగలేదు. ఇక్కడ యోకెబెత్ అమ్మ దగ్గర పెరగలేదు, వాళ్ళమ్మ యోకెబెత్ కదా. యూదుల దగ్గర పెరగలేదు, సునగోగుకి వెళ్ళలేదు, ధర్మశాస్త్రం తెలియదు, దేవుడు అంటే ఏంటో తెలియదు. ఎందుకంటే అన్యుడిగా పెరిగాడు, అన్యుడింట్లో పెరిగాడు. ఇప్పుడు వెళ్ళి దేవుడు నన్ను పిలిచాడు, మీరు రండి నేను తీసుకెళ్తానంటే వస్తారా వెళ్ళా కూడాను. అసలు దేవుడి గురించి అడిగితే నేనేం చెప్పను, నిన్ను గురించి అడిగితే నాకేం తెలుసు, నాకేం తెలీదు. ఈ లోక సంబంధమైన జ్ఞానం ఉంది నాకు, కానీ దేవుని సంబంధించిన యెహోవాను గురించిన జ్ఞానము లేదు. అందుకని ఆయన అంటాడు, నేనే నీలోకి వచ్చేస్తాను. నీ చెయ్యి ఇలా పెట్టి ఇలా తీయంటే, ఇలా పెట్టి తీసుకుంటే ఇదేమైపోయింది? తెల్లగైపోయింది. మళ్ళీ ఇలా పెట్టుకుని ఇలా తీస్తే మళ్ళీ మామూలు అయిపోయింది. అప్పుడు మోషే నీలోకి నేను వచ్చేసాను కనుక నువ్వు భయపడద్దు. ఆ పాముకు భయపడుతున్నావా? వాళ్ళు ఎలా వెళ్తుందంటే ఈజిప్టియన్స్కి సర్పం కనుక ఆ కర్ర కింద కర్ర వేస్తే పాము అయింది, దాన్ని పట్టుకు తోక మళ్ళీ కర్ర అయింది. దాన్ని సృష్టించిన వాడు నేనే కనుక నువ్వు భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను. కనుక దేవుడు మోషేకు తోడై ఉండి ఆయన జ్ఞానాన్ని ఇచ్చి ఆ 6 లక్షల కాల్బలాన్ని ఐగుప్తు దేశం నుంచి దేవుని మహిమను వారి ముందు కనుపరిచి, అద్భుతాలు కనుపరిచి వారిని వాగ్దాన దేశానికి నడిపించాడు. ఎప్పుడొచ్చింది? దేవుడు తనలోనికి వచ్చినప్పుడు. అప్పుడు స్థిరపడ్డాడు, అప్పుడు దేవుని కొరకు నిలబడ్డాడు, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేశాడు. మూడవ వచనం చదువుదాం చూడండి. ఆయన మనలను స్థిరపరచును, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి చూడండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుటకు ఆయనను అనుసరించుదము రండి. ఎప్పుడు వస్తుందంటండి ఆయన గురించిన జ్ఞానము? అనుసరించినప్పుడు. అనుసరించడం అంటే ఆయన ఎలాగో నడుచుకున్నారో ఆయన అడుగుజాడలో మనం కూడా నడుచుకోవాలి. అనుసరించుదము రండి. ఇంకొక మాట చెప్తున్నాను చూడండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును, భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. ఆయన వస్తాడండి, ప్రతి వారి దగ్గరికి వస్తాడండి. నా దగ్గరికి వచ్చిన దేవుడు మీ దగ్గరికి వస్తాడు. మీ దగ్గరికి వచ్చిన దేవుడు యేసుప్రభు నమ్ముకున్న ప్రతి వారి దగ్గరికి వెళ్తారండి. ఎప్పుడు అని అంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన జ్ఞానము కలిగి ఉన్నప్పుడు.
మనము ఆయన అనుసరించినప్పుడు, మనం ఆయన వెంబడించినప్పుడు, మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడమే కాదు, మనకున్న ఆ భయభక్తులు మనలో ఆయన్ని తల చూడాలి. మనలో ఇప్పుడు ఆయన చూడాలి. మన మాట ఆయన మాటగా ఉండాలి, మన చూపు ఆయన చూపుగా ఉండాలి, మన నడక ఆయన నడకగా ఉండాలి, మన పనులు ఆయన పనులుగా ఉండాలి, మన ప్రేమ ఆయన ప్రేమగా ఉండాలి. మన బ్రతుకు టోటల్గా మారిపోవాలి. ఇంకా మన కాదు. అందుకే పౌలు అంటాడు, ఇక జీవించేవాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. మన పోలిక ఎవరిది? అవ్వమ్మ సాతాను చూచింది, పండుతున్నది, ఆ పోలికలోనే కయ్యని కన్నది. అందుకనే వాడు ఆది నుండి అపవాది నరహంతకుడు అని అంటాడు. మొదటి నరహంతకుడు ఎవరండి? కయ్యనే కదండి. ఎందుకనంటే ఆ పోలిక, సాతానుగాడి యొక్క పోలిక అవ్వమ్మ గర్భంలో రూపుదాల్చేసింది. మన జీవితంలో మీరు ఆదికాండం 5వ అధ్యాయం చదవండి. ఇంటికి తర్వాత ఆదాము వంశావళి ప్రారంభించినప్పుడు కయ్యన్ని ఆదాము కుమారుడు లెక్కలో ఉంచరు. కయ్యను బ్రతికే ఉన్నాడు, హేబెలు చనిపోయాడు కానీ కయ్యను బ్రతికున్నాడు. తర్వాత షేతు నుంచి ఏనోషు నుంచి వచ్చిన వంశావళి లెక్కలోకి వచ్చింది. కానీ కయ్యన్ని ఆదాము కుమారుడిగా పెట్టలేదు. ఎందుకంటే అపవాది కుమారుడిగా అతడు జీవించిన కారణాన్ని బట్టి. ఇప్పుడు మన రూపు క్రీస్తు రూపు అయితే, మన మాట క్రీస్తు మాట అయితే, మన నడవడిక దేవునికి మహిమకరముగా ఉంటే మనము యేసుప్రభు నమ్ముకున్నామని చెప్పక్కర్లా. మనం చెప్పక్కర్లా. ఏం చెప్తుందండి? మన జీవితమే చెప్తుందండి, మన నడవడిక చెప్తుంది. నేను క్రైస్తవుని, క్రైస్తవుని, దేవుని నమ్ముకుని చెప్పక్కర్లేదు, నీ జీవితమే చెప్తుంది. ఒక ఆయన పత్రికలు పంచుతున్నాడంటే వెళ్ళి, అప్పుడు ఆ ఊర్లో పెద్ద ఆయన పిలిచి, ఏంటి బాబు ఇవి అని అంట. యేసుప్రభు పత్రికలు అండి అని అంట. యేసుప్రభు పత్రికలు మాకు తెలుసు, యేసుప్రభు చాలా మంచి దేవుడు, యేసుప్రభు చాలా పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. ఆయన గురించి నువ్వు చెప్పక్కర్లేదు, కానీ మేము నిన్ను చదువుతామన్నారంట. యేసుప్రభు గురించి చదవడం కాదు, నిన్ను చదువుతాం. నీవు ఆ ప్రభు వలె ఉంటే అప్పుడు మేము నిన్ను వెంబడిస్తాం. మన జీవితంలో మనల్ని చదివేవారు మన చుట్టూ చాలామంది ఉన్నారు. వారు చదివినప్పుడు మనం ఏ సాక్ష్యం కలిగి ఉన్నాం?
మనం ప్రభువుని గురించిన సాక్ష్యం కలిగి ఉన్నామా? ప్రభువు మనలో, ఆయన మాట మనలో, ఆయన బ్రతుకు మనలో ఉన్నప్పుడు ఆయన జ్ఞానం కూడా మనలోకి వస్తుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొను. ఇంకా జ్ఞానం గురించి ఎన్నో మాటలు ఉన్నాయి కనుక ఈ జ్ఞానము భూ సంబంధమైన జ్ఞానంతో ఇవన్నీ సంపాదించుకోవచ్చు, ఇవన్నీ కనిపెట్టవచ్చు, ఇవన్నీ అనుభవించవచ్చు. కానీ సజీవులు ఉన్న దేశములో ఆ జ్ఞానం లేదు. ఏ జ్ఞానం లేదండి? అది దేవుని యొద్ద నుండి రావాలి. అది ఆత్మ సంబంధమైన జ్ఞానం. ఇది శరీర సంబంధమైన జ్ఞానం, ఇది ఆత్మ సంబంధమైన జ్ఞానం. మనం ఏ జ్ఞానం కలిగి ఉన్నాం మనం పరీక్షించుకుని దేవుని జ్ఞానం కలిగి దేవుని కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకందరికి అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఏ జ్ఞానము దేవా, నీ యందు మేము భయభక్తులు కలిగి ఉన్నామని చెప్పుకుని నీ జ్ఞానం లేని వారంగా ఉంటే ఈ లోక సంబంధమైన ఈ జ్ఞానము ఈ లోకంలో బ్రతుకున్నంత వరకు వచ్చే ఈ యొక్క మేళ్లను బట్టి ఈ లోకంలో కొంతకాలం మేము సుఖంగా సంతోషంగా ఉండొచ్చు. కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత యెహోవా యందు భయభక్తులు కలిగిన జ్ఞానం లేని వారు దేవా పరలోకాన్ని కోల్పోయి పాతాళానికి వెళ్ళే గుంపులో అనేక మంది నశించిపోతున్న ప్రభువా మార్గములో మేము ఉండకుండా ఉండడం కొరకు మీ జ్ఞానాన్ని మాకు నేర్పడం కొరకు ఎన్నో సత్యాలు నీ వాక్యంలో దాచి ఉంచారు ప్రభు. దేవా, మేము ఏ జ్ఞానం కలిగి జీవిస్తున్నామో ఇది నన్ను మమ్మల్ని మేము పరీక్షించుకొని పరిశీలన చేసుకొని ప్రభువా నీ యందు భయభక్తులు కలిగి జీవించే జ్ఞానాన్ని నాకు మాకు దయచేయమని నీ కృపగల నామంలో కూడిన బిడ్డలందరినీ దీవించండి. నీ యందు భయభక్తులు కలిగి ఉండే జ్ఞానాన్ని కలిగి మేము జీవించడానికి ప్రభువా మమ్మల్ని కనికరించి మీ జ్ఞానాన్ని మాకు దయచేయండి. జ్ఞానం కొద్దిగా ఉంటే అడగండి ఇస్తానన్నారు కనుక.